ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కుర్మాగూడ డివిజన్ లో ప్రతి సంవత్సరం ఈ యొక్క వేడుకల్లో భాగంగా ఈ యొక్క మన పాఠశాల విద్యార్థిని విద్యార్థినులు ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కావడము, అదే రకంగా పాఠశాల యాజమాన్యం కూడా దీనికి సహకరించడము, ఇదంతా కూడా పేరు పేరున అందరికి కూడా శుభాభివందనాలు. అదే రకంగా మన మధ్యలో ఉన్నటువంటి పెద్దలు సహదేవ్ యాదవ్ గారు, లక్ష్మి గారు, వెంకటరెడ్డి గారు, బీజేఎం జిల్లా అధ్యక్షులు భరత్ గారు, మోహన్ కృష్ణ, మన పక్కన ఉన్నటువంటి అనునిత్యం ప్రతి పౌరునికి సమాజంలో భద్రత కల్పించేటువంటి పోలీస్ అధికారులు, అదే రకంగా దేశ రక్షణలో బార్డర్ పైన అనునిత్యం మనను కాపాడేటువంటి ఒక సైనికులకు కూడా ఈ రోజు సెల్యూట్ చేసే ఒక కార్యక్రమమే ఈ యొక్క మనం తీసుకున్నటువంటి ప్రధాన నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ఒక కార్యక్రమం. ఆపరేషన్ సింధూర్ ఈ దేశమే కాదు ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపు చూసేలా మన యొక్క సైనికుల యొక్క పరాక్రమం ఏదైతుందో అది దేశ పౌరులందరికీ కూడా మళ్ళొక్కసారి గుర్తు చేయాలా. అదే రకంగా ఈ దేశం కోసం అహర్నిశలు పనిచేసేటువంటి యొక్క మన సైనికులకు సెల్యూట్ చేసేటువంటి ఒక కార్యక్రమమే. అదే రకంగా ఈ యొక్క విద్యార్థిని విద్యార్థుల్లో దేశభక్తిని రగిలించేటువంటి ఒక కార్యక్రమమే నరేంద్ర మోడీ గారి యొక్క ఘర్ ఘర్ తిరంగా అనేటువంటి కార్యక్రమం. అదే రకంగా మనలాంటి ఎంతో మంది వేలాది మంది లక్షలాది మందితో అనేక మరి దేశంలో ఉండేటువంటి ప్రతి ప్రాంతంలో ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించడం లోపల మరి భాగ్యనగర్ జిల్లా కూడా ఈరోజు చక్కటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు ఈ యొక్క ప్రాంతం లోపల ఉండేటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ దేశం వైపు, ఈ దేశం అభివృద్ధి వైపు మరి ఆలోచించే విధంగా అందరినీ ఆకర్షితులు చేసేటువంటి పరిస్థితి పద్ధతిలో ఈ యొక్క ఊరేగింపు ముందుకు కొనసాగుతుంది. కాబట్టి మరొకసారి మీ అందరికీ రాబోయేటువంటి యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దేశంకు నేతృత్వం నేతృత్వం వహిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో నయా భారత్, న్యూ ఇండియా, ఈ యొక్క దేశం యొక్క అభివృద్ధి కానీ, ఈ దేశం యొక్క మరి మన యొక్క ఆర్మీ సంబంధించినటువంటి సిస్టమ్ కానీ ఈ రోజు ప్రపంచాన్ని కూడా అబ్బురపరిచేటువంటి యొక్క మన యొక్క పనితీరు, అదే రకంగా రాబోయేటువంటి రోజుల్లో ఈ దేశం అభివృద్ధి చెందిన దేశంగా వికసిత్ భారత్ సంకల్పంతో ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. ధన్యవాదాలు. భారత్ మాతా.